దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము, తాగడం వలన, వ్యభిచరించటం వలన అనేక కుటుంబాలు కష్టాల పాలయ్యి సాతాను పన్నిన బందిఖానాలో ఇరుక్కుపోతున్నాయని తెలియచేయాలనుకున్నాను. చూడండి, సామెతల గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనంలో, దాని చక్కదనము నందు నీ హృదయములో ఆశపడుకుము, అది తన కనురెప్పలను చిలికించి నిన్ను లోబరుచుకొనుకుము. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వ్యభిచరించకూడదు, మోహపు కూడా చూపు కూడా చూడకూడదని బైబిల్ లేఖనాలు మనకు తెలియచెప్తున్నాయి. మనము తాగడం వలన, వ్యభిచరించటం వలన, ఈ లోక సంబంధమైన ఆశలతోటి మనము సాతానుకు దాని నోటికి బలి అయిపోతున్నాం. సాతాను సాలిడిగూడులా కట్టిన ఆ గూటిలో మనమందరం కూడా ఇరుక్కుపోయి ప్రభు వైపు రాలేకపోతున్నాం. ప్రభు అయితే ఇవి చేయటం నిషేధించాడు. తాగకూడదని చెప్తున్నాడు, అలాగే వ్యభిచరించకూడదని కూడా చెప్తున్నాడు. ఈ తాగుడు, వ్యభిచారం అనేది భయంకరమైన వ్యాధి. అనేకమైన కుటుంబాలని పాడు చేస్తూ, ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తూ రకరకాలుగా హాస్పిటల్ పాలైపోతున్నారు. డాక్టర్లు అయితే ఎంతోమంది తాను తాగుడు వల్ల కిడ్నీలు చెడిపోయాయి, అలాగే తాగుడు వల్ల లివర్లు చెడిపోయాయి, తాగుడు వల్ల రకరకాల వ్యాధులతో మంచాన పడుతూ ఉండారు. కానీ బైబిల్ గ్రంథం ఎప్పుడో చెప్పింది, తాగుడు నిషేధించబడింది, తాగొద్దని చెప్తుంది, వ్యభిచరించకూడదని చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైతే చెప్తున్నాడో అదే మనం చేయాలి. తాగకూడదంటున్నాడు, మనం తాగేవారిలాగానే ఉన్నాము. వ్యభిచరించకూడదంటున్నాడు, మనం వ్యభిచరించే వారిలాగానే ఉన్నాము. కాబట్టి మన కుటుంబాలన్నీ కూడా దుర్భరమైన పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతున్నాం.
ఈ తాగుడు వ్యభిచారం వల్ల అనేకులు నష్టపోయారు. కొన్ని రాజ్యాలే వ్యభిచారంలో పడి కొంతమంది రాజులు రాజ్యాలే పతనమైపోయాయి. వ్యభిచారం తాగుడులో పడి ఎంతోమంది నాశనం అయిపోయి వ్యభిచార రాజ్యాలే కూలిపోయి ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యభిచరించకూడదు, అలాగనే మత్తు పానీయం సేవించకూడదు. అనేకమైన కుటుంబాలు వాళ్ళ రోజున మత్తు పానీయంలో ఉండి మత్తుకు బానిసయ్యి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు, పిల్లలను నాశనం చేసుకుంటున్నారు. చివరకు వీధిలో పడి తగాదల, కొట్లాట్లు, రకరకాల వేద్యాలతో వారు పోరాడుతూ ఉన్నారు. వారంతా ఈ తాగుడికి, వ్యసనానికి, అలాగే వ్యభిచారానికి బానిసలైపోయారు. తద్వారా సాతానుకు బలైపోతున్నారు. దేవుడు ఆయన వాక్యాన్ని విని వాక్యంలో సత్యాన్ని మనం గ్రహించుకోలేకపోతున్నాం. తాగినవాడు అనారోగ్యం పాలవుతాడు, తన కుటుంబాన్ని వీధుల పాలు చేసుకుంటాడు. అలాగే తనను తాను కూడా చంపుకోవాలని ఒక్కొక్క సమయాన తనకు తాను నేను బ్రతకటం కూడా అనవసరమని ఈ లోకంలోనే అనేక రకముల ఇబ్బందుల పాలవుతుంటాడు. ప్రభు ఏం చెప్తున్నాడు? వ్యభిచరించటం నేరం, తాగటం నేరం అని చెప్తున్నాడు. నేరమైనవి అవి నిషేధించబడినవి, కానీ మనం వాటినే కొనసాగించే వారిలాగా ఉండం. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక అతను ఉన్నాడు, సాంసోన్ అని. ఆ సాంసోను కూడా వ్యభిచార మత్తులో పడి అలాగే తాగుడు బానిసయ్యి ఒక దెలీలా అనే ఒక స్త్రీ మోహంలో పడి తనను తాను చంపుకోవటానికి కూడా తనను తాను అప్పగించుకున్నాడు కూడా. ఆ మోజులో పడి ఎన్నో రహస్యాలు, చెప్పలేని రహస్యాలు చెప్పాడు, చెప్పలేని స్థితిలో ఉన్నాడు. చివరికి ఎలా అయ్యాడంటే తనను తాను చంపుకునేవారిలాగా అయిపోయాడు. ఈ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఎన్నో విధాలుగా అపకీర్తి వస్తుంది, వాటి వల్ల అవమానం వస్తుంది, అనారోగ్యం వస్తుంది, హత్య చేయడానికి వెనుకాడము, సంసారానికి కుటుంబాలకు విడాకులు, రకరకాల ఆస్తి నష్టము, తగాద నష్టాలు, నరకంలోకి వెళ్ళిపోయేవారు లాగుంటాము. కాబట్టి మనం అందరం కూడా దేవుడు ఏ విధైతే చెప్తాడో దాన్నే మనం గమనించుకొని లేఖన ప్రకారం మనం బ్రతకాలని, మన బ్రతుకు దినములనే కూడా దేవునితో నడిచేవారిలాగా ఉండాలి. చూడండి, చివరికి తాను ఎలా దుర్భరమైన పాలయ్యాడంటే చూడండి, కీర్తన రాసిన గ్రంథము 7వ అధ్యాయము 22, 23 వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. వెంటనే పశువు వదకు పోయినట్లును పరులుచే చిక్కినవాడు సంఖ్యలలోకి పోవునట్లు తనకు ప్రాణిహానికరమైనదని ఎరగక హురియొద్దకు పక్షి త్వరపడినట్లు వారి గుండెలను అంబు చీల్చినట్టు వాడు దాని వెంట పోవును. చూడండి, ఎంత దారుణమైన పరిస్థితి. ఒక పశువుల సంతలో ఒక గొడ్డును చంపడానికే నరకటానికి తీసుకెళ్తున్న గొడ్డును ఎలా పోతుందో అలా మనం ఈ బానిసైన వాళ్ళంతా కూడా పోతారు. ఈ ఎలా అంబుల పొద తీసుకొని పొడిచినట్లుగా ఉంటుందో అలా ఈ కుటుంబాలు, మన కుటుంబాల్లో బాధలు, ఎరుకులు, ఇబ్బందులు అన్నీ పోడతాయి. సాంసోను కూడా అలాగనే చేశాడు. సాంసోను కూడా ఒక దెలీలా అని ఒక అమ్మాయి, ఒక స్త్రీ మోజులో పడి చివరికి తనను తాను చంపుకునే రహస్యాన్ని కూడా బయటపెట్టి తాను ఫిలిష్తీయులకు అప్పగించబడ్డాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఏదైతే చెప్తున్నాడో దాన్ని మనం గైకొంటూ, ఏదైతే చేయకూడదో అది చేయకుండా, ఏదైతే చేయమన్నాడో అది చేస్తూ మనం ముందుకెళ్ళేటట్టయితే దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదించాడు. మన కుటుంబాలను కూడా పరిశుద్ధంగా ఉంచుతాడు. మన పిల్లలను కానీ కుటుంబాన్ని కానీ ఎల్లవేళలా మనల్ని కాపాడేవారిలాగా ఉంటారు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక.